తెలంగాణ పోలీస్ శాఖలో కొత్త వాహనాలకు జెండా ఓపీ సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారు తెలంగాణ యాంటీ నార్కోటిక్స్ బ్యూరోకు ఇరవై ఏడు ఫోర్ వీలర్స్ నలభై ద్విచక్ర వాహనాలు తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరోకు పద్నాలుగు ఫోర్ వీలర్స్ ముప్పై ద్విచక్ర వాహనాలను ప్రభుత్వం అందజేసింది పోలీస్ శాఖలో ఇటువంటి ఘట్టం చాలా అరుదైనది సార్ అటువంటి వాటికి ఈరోజు మీరు సాక్షిభూతంగా నిలుస్తున్నారు డిపార్ట్మెంట్ అందరి తరఫు నుంచి కూడా ధన్యవాదాలు సార్ ఈ బ్రాండింగ్ ఏదైతే చూస్తున్నారు సార్ ఇది లాంచ్ వరకు మాత్రమే ఉంటుంది సార్ ఇదంతా కూడా ఇన్కాగ్నిటో వెహికల్స్ బ్రాండ్ వేసుకొని వెళ్తే మనకు దొరికే వాళ్ళు దొరకరు కాబట్టి కేవలం విజిబిలిటీ కోసం సార్ ఈరోజు సైబర్ సెక్యూరిటీ బ్యూరో అధికారులు సిబ్బంది అందరికీ కూడా హార్దిక అభినందనలు శుభాకాంక్షలు ప్రజలు మీ నుంచి చాలా చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి వాటన్నిటినీ మీరు తీరుస్తారని ఆశిస్తున్నాం